తింటే గాని రుచి తెలీదు, దిగితే గాని లోతు తెలీదని వీడియోస్‌లో చూసి నూడిల్స్ చేయడం ఓ పెద్ద కష్టమేమో అనుకునేదాన్ని. మొన్న సండే మా వారు నూడిల్స్ చేసి పెట్టారు. సింపుల్‌గా, క్విక్‌గా పావు గంటలో చేసి పెట్టేశారు. భలే టేస్ట్‌గా ఉండింది. సర్లే గాని ముందు మీరు నాకు ఇది చెప్పండి, మీకు రోడ్డు పక్కన బండి దగ్గర దొరికే స్పైసీగా ఉండే నూడిల్స్ అంటే ఇష్టమా? లేదంటే రెస్టారెంట్‌లో దీనికి డబుల్ రేట్ పెట్టి ఉప్పు కారం లేకుండా చూడడానికి క్లాస్‌గా కనిపించే నూడిల్స్ అంటే ఇష్టమా? నాకైతే రెస్టారెంట్ స్టైల్ నూడిల్స్ అస్సలు నచ్చవు. స్ట్రీట్ స్టైలే నాకు బాగా నచ్చుతది.
ఆపింక నీ సొల్లు.
ఓకే. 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 ఇప్పుడేంటి ప్రాసెస్ చెప్పాలి అంతే కదా! ట్వంటీ సెకండ్స్‌లో చెప్పేస్తారండి. పాన్‌లో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు ఎగ్స్ వేసుకొని అందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్‌లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ వేసుకొని లైట్‌గా ఫ్రై చేసుకోండి. తర్వాత ముందే ఉడకబెట్టి పెట్టుకున్న నూడిల్స్, ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్, టీ స్పూన్ చొప్పున soya sauce, red chilli sauce, green chilli sauce, రుచికి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. పోలా అద్దిరి పోలా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.